రాధిక అనే ఈ అభాగ్యురాలికి తల వెనుక భాగంలో తెల్లటి పురుగులు పడటానికి కారణం మయాసిస్ అంటారు. మానసిక సమస్యలు ఉన్నవారు తమ వ్యక్తిగత పరిశుభ్రతను సరిగా పాటించకపోవడం, తలను సరిగా శుభ్రం చేసుకోకపోవడం వంటి కారణాల వల్ల ఇలాంటి పురుగులు తలలో ఏర్పడతాయి. తలలో ఏవైనా గాయాలు లేదా ఇన్ఫెక్షన్లు ఉన్నప్పుడు ఈ గాయాల వాసన పురుగులను ఆకర్షిస్తుంది. కొన్ని రకాల ఈగలు, ముఖ్యంగా బ్లోఫ్లైస్ గాయాలపై గుడ్లు ఏర్పడతాయి. ఆ గుడ్లు పొదిగి లార్వాగా బయటకు వచ్చి చుట్టుపక్కల కణజాలాన్ని తినటం ప్రారంభిస్తాయి. అలాగే రాధిక తల భాగంలో ఏర్పడిన ఈ పురుగులు తల వెనుక భాగాన్ని అంతా తినేయడంతో ఆమె చావు బ్రతుకుల మధ్యలో అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేరుకుంది. ఆశ్రమ స్థాపకులు శ్రీ శంకర గురూజీ గారి అపారమైన ప్రోత్సాహంతో ఆశ్రమ వైద్య సిబ్బంది ఈ సవాలును స్వీకరించి చికిత్స అందించిన అనంతరం పూర్తిగా నయమై పునర్జన్మ పొందింది. ఇలాంటి సమస్యలు తలెత్తకూడదనే ఉద్దేశ్యంతో రక్షణాలయంలో ఉన్న అభాగ్యులందరికీ నెలకొకసారి కేశఖండన చేసి వారి వ్యక్తిగత శుభ్రత, ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకుంటారు.